ఉగాది పచ్చడికి కావలసిన అన్నీ రెడీ చేసుకుందాము. బెల్లం తగినంత బెల్లం తీసుకుందాము. ఒక మామిడికాయ ముక్కల కింద కట్ చేసుకోవాలి. పచ్చి మామిడి హానికరమైన బ్యాక్టీరియాను నియంత్రణ, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బెల్లం తగినంత, కొన్ని పుట్నాలు, కొన్ని కొబ్బరి, కావలసినంత కొబ్బరి ముక్కలు, సోంపు. భోజనం చేశాక సోంపు నమిలి తినడం వల్ల జీర్ణక్రియ అనేది సాఫీగా జరుగుతుంది. వేప పువ్వు, వేప పువ్వు జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. మరి పచ్చడి తయారు చేసే విధానం అన్నీ రెడీ చేసుకున్నాము. ఇప్పుడైతే ఉగాది పచ్చడి కావాల్సినవన్నీ కట్ చేసుకొని సిద్ధంగా ఉంచుకున్నాము. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకుందాము. ఇవి చింతపండు నీళ్ళు, చింతపండు నీళ్ళలో కలుపుకొని చింతపండుని వడబోసిన చింతపండు నీళ్ళు, బెల్లం తురుము,
బెల్లం, చింతపండు నానేయాలి, బెల్లం నానేయాలి,
సోంపు,
పుల్లటి మామిడికాయలు వేయాలి.
పుట్నాల పప్పు. తెలంగాణలో పచ్చడ, కొన్ని కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి తగినన్ని, వేప పువ్వు తగినంత, ఎక్కువగా వేసుకుంటే చేదవుతుంది. సాంప్రదాయంగా ఉగాదికి కొత్త సంవత్సరానికి కొద్ది తీసుకోవాలి కాబట్టి కొంత వేప పువ్వు, మామిడికాయ చిన్నగా తరికిన ముక్కలు, తగినన్ని. ఉగాది పచ్చడి అయితే రెడీ అయింది. ఉగాది పచ్చడి.